అలాగే
కేవలం 6 మంత్లోనే ఇన్ని పెట్టుబడులు ఆకర్షించారు. పెద్ద ఎత్తున మేము పెట్టుబడులు పెడతామని చెప్పి ముందుకు వస్తున్నారు. ఏ రంగానికైనా ముందుగా హోటల్స్ సార్, మంచి హోటల్స్ ఉన్నాయనుకోండి, ఎవరైనా డెలిగేట్స్ వచ్చినా కానీ అక్కడ ఉండి అవన్నీ చూసుకొని వెళ్తూ ఉంటారు.
అవును. అవును.
ఇప్పుడు ఏపీలో హోటల్స్ పోటీ పడుతున్నాయి.
అవును.
దాదాపు 20-30 కంపెనీస్ ఇప్పటికే అప్రోచ్ అయ్యాయి హోటల్స్ పెడతాము అని చెప్పి.
అవును. పెట్టడానికి. అవును.
బాబు గారు ఆ విషయంలో కూడా కాస్త ఆలోచిస్తున్నారు. అంటే ఫిల్టర్ చేసి కొంతమందిని సెలెక్టెడ్గా ఆయన తీసుకుంటున్నారని చెప్పి బయట కూడా వినిపించిన మాట.
అవును. అవును.
అంత అసలు ఇక్కడ చాలామంది అంటుంది ఏంటంటే అక్కడ ఏం కట్టారు అంటున్నారు. అసలు ఏం కట్టకుండా ఎన్నో హోటల్స్ వస్తున్నాయంటే అసలు భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఊహించే కదా హోటల్ ఫీల్డ్ వాళ్ళు అక్కడికి వచ్చేది.
ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి.
సో
డెఫినెట్‌గా డెవలప్‌మెంట్ అనేది ఆగదండి ఇంకక్కడ. ఎందుకు అంటే ఇన్ని కంపెనీలు వచ్చినప్పుడు వాళ్ళు స్టే చేయడం కానీ, ఎన్ఆర్ఐస్ కానీ, లేకపోతే విదేశీ పెట్టుబడిదారులు వచ్చినప్పుడు కానీ, వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్ అయిన లివింగ్ అక్కడ ఉండాలి ఖచ్చితంగా.
ఆ లివింగ్ ఉండాలి.
మరి ఈరోజు హైదరాబాదు డెవలప్ అయిందంటే కారణం అవే కదండి. ఇప్పుడు హైటెక్ సిటీ అయిన తర్వాతే one by one, one by one develop అవుతుంది.
అవును.
అంతకు ముందు కూడా డెవలప్ అయింది. అందుకని హైటెక్ సిటీ అనేది మనకు హైలైట్ అయింది అంతే.
అవును.
ఎందుకంటే ఏం లేదు. ఎందుకంటే రింగ్ రోడ్స్ కానీ, అవుటర్ రింగ్ రోడ్స్ కానీ, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్స్ కానీ, జనాభా ఎప్పుడైతే పెరుగుతూ ఉందో, ఒకప్పుడు మనకి హైదరాబాదు జనాభా తక్కువ ఉన్నది. ఇప్పుడు మనం 1,30,00,000 దగ్గర దగ్గరగా అఫీషియల్గా నేను చెప్పేది. మరి ఇంకా పెరుగుతూనే ఉందండి. ప్రతిరోజు కూడా 500 నుంచి 1000 మంది దాకా మళ్ళీ ఇంకా ఇక్కడికి వస్తూనే ఉన్నారు హైదరాబాద్కి. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడైతే డెవలప్ అవుతుందో ఇలాంటి సిచ్యువేషన్ కూడా అక్కడ కూడా రాబోతుంది. వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా అకామిడేషన్ కావాలి, రెంటల్ వాల్యూస్ పెరుగుతాయి. ప్లస్ అక్కడ రెంటల్ వాల్యూస్ ఎప్పుడైతే పెరిగాయో రియల్ ఎస్టేట్ కూడా డెవలప్ అవుతూ ఉంది. రియల్ ఎస్టేట్ డెవలప్ అవ్వాలి అనుకుంటే అక్కడ ఉన్న అప్రూవల్స్ కానీ లేకపోతే ఇంకోటి కానీ జెన్యున్గా ఆ పరిధిలో ఇవ్వగలిగితే మనకి రాబోయే రోజుల్లో కూడా రియల్ ఎస్టేట్ అనేది కొత్త పుంతలు తొక్కబోతుందండి అక్కడ.
టాప్ యూనివర్సిటీస్ కూడా పోటీ పడుతున్నాయి.
అవును. అవును.
ఇప్పటికే 5 యూనివర్సిటీలు వచ్చాయి.
అవును.
ఇంకా చాలామంది ప్రపోజల్ పెట్టారు. సో అంటే ఇది చాలా టైం పట్టింది. దీనికి ఒక ముందు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా. హైదరాబాద్లో హైటెక్ సిటీ అనే ఒక బిల్డింగ్ చూసి భీమవరం నుంచి బ్యాగ్ పట్టుకుని వచ్చిన టైం మీకు గుర్తుంది.
అవును.
మీరు లాస్ట్ ఇంటర్వ్యూలో నాకు చెప్పారు, బాగా గుర్తుంది.
అవును. అవును. అవును.
ఒక చెట్టు నాటారు, ఆ చెట్టు కింద ఎంతో మందిలో మీరు ఒకళ్ళు ఏది ఒక రూట్ చూపించారు అందరికీ.
అంతే కదండి. అవును. అవును. అవును.
డే 1 మీకు ఆ రోజు గుర్తుందా, మీరు ఎలా ఫస్ట్ డే పోయింది బ్యాగ్?
అవును. అవును.
ఈరోజు అమరావతిలో కూడా ఒక చెట్టు, అదే చెట్టు మొలుస్తుంది. మీరు ఈ 30 సంవత్సరాలు మొత్తం చూశారు, ఆ చెట్టు కింద నిలబడి చూశారు, మొత్తం డెవలప్మెంట్ చూశారు, పెట్టుబడులు ఏ విధంగా వచ్చేసారు, ల్యాండ్ ఏ విధంగా పెరిగింది కూడా చూశారు. ఒకసారి మళ్ళీ బ్యాక్కి వెళ్ళి ఒకసారి అమరావతిలో నిలబడ్డాను, రాబోయే అమరావతి 10 సంవత్సరాలు ఇలా ఉండబోతుంది, నేను ఊహకి ఏమైనా అందుతుంది అట్లా?
డెఫినెట్గా సార్. ఎందుకు అంటే అవును.
మీకు కష్టమైందో నాకు తెలుసు, లాస్ట్ ఇంటర్వ్యూలో మొత్తం విన్నాను
<laughs> ఎందుకంటే హైదరాబాదు కన్నతల్లి అని చెప్తాను ఇప్పటికీ కూడా.
సార్.
అదే నెక్స్ట్ మాట అమరావతి అందరికీ కన్నతల్లిలాగా ఆదరిస్తుంది అనే మాట కూడా రాబోతుంది. ఒక చదువుకున్న డిగ్రీ చేసి పట్టాలు పట్టుకుని పీజీలు చేసి ఎంబీఏలు చేసి అందరూ కూడా హైదరాబాద్ ఎందుకు వస్తున్నారు? ఇక్కడ ఒక అవకాశాలు ఉన్నాయి కాబట్టి.
ఉన్నాయి.
ఇదే అవకాశాలు మనం అమరావతిలో ఏర్పాటు చేసుకోగలిగితే ఎవరు కూడా ఏపీ నుంచి ఎవరు ఇక్కడికి రారు, అక్కడే మనకు అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే కంపెనీలు అక్కడికి వస్తున్నాయి కాబట్టి రాబోయే తరం ఏదైతే ఉందో, అంటే ఇది అనొచ్చు అనకూడదు తెలియదు కానీ హైదరాబాద్ అనే మాటను మర్చిపోతారు, అమరావతి అనే మాటను హైలైట్ చేస్తారు. ఎందుకంటే అక్కడ IT కానీ లేకపోతే ఇంకోటి కానీ డెవలప్ అవుతూ ఉంది. ఖచ్చితంగా అలాంటి రోజు మీరు చెప్పినట్టుగా ఒక 10 సంవత్సరాల్లో ఖచ్చితంగా అవుతుందండి. ఈ విజన్ అనేది కంటిన్యూ అయితే మొక్కను ఎప్పుడైతే నాటుతున్నామో దాన్ని పోషించుకోగలిగి ఉండాలి మనం. మొక్క నాటేసి వదిలేస్తే కాదు, దాన్ని తగ్గట్టుగా అన్నీ కూడా ఎరువులేసి అన్నీ చేసి పెంచాలి.
అది పోషిస్తే అది పెద్ద వృక్షం అయ్యి ఎన్ని లక్షల మందికి ఇక్కడ ఇప్పుడు ఉపాధి అవకాశాలు కల్పించిందో ఒకసారి చూసాం.
వృక్షం అందరికి అవును,
ఇప్పుడు కొత్త మొక్క మళ్ళీ నాటబోతున్నారు, రిపీట్ అవుతుంది.
అదే రిపీట్ అవుతుంది ఖచ్చితంగా అక్కడ ఖచ్చితంగా. ఎందుకంటే ల్యాండ్ అవైలబిలిటీ ఉంది. అంత ముందు విజన్ తోటే ఆయన 32,000 ఎకరాలు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక రాజధాని కట్టుకోవడానికి అంతకంటే ఎక్కువ అవసరం లేదు మనకి, ఎక్కువ ఎక్సెస్ అనమాట ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే రాబోయే రోజుల్లో జరిగే కంపెనీలు కానీ లేదా ఇంకోటి కానీ వాళ్ళకి అకామిడేట్ చేయాలంటే మరి ఆ రైతులు కానీ వాళ్ళందరికీ కూడా హ్యాట్సాప్ చెప్పొచ్చండి. ఎందుకంటే ఒక ప్రయారిటీ బేసిస్లో వాళ్ళకి అమౌంట్ ఇవ్వకుండానే వాళ్ళకి గజాల లెక్కన వాళ్ళకి కమర్షియల్ ప్లాట్లు ఇచ్చి ఇవన్నీ కూడా ఒక విజన్ తోటి చేసిన పని. అది సడన్గా మళ్ళీ మనకు 5 సంవత్సరాలు మనకి డ్రాగన్ అవ్వటం, లేదంటే ఇప్పటికే హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ మనకి అమరావతి అభివృద్ధిలోకి వెళ్ళడానికి అవకాశం ఉండేది. అది బ్యాడ్ లక్ వల్ల అది కొంచెం ఇదయింది కాబట్టి ఇప్పుడైనా సరే దానికి మరి ఒక విజన్ నాయకుడు లేకపోతే ఇంకొకరు ఒక మంచి గవర్నమెంట్ వచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఫండ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. వీళ్ళ కలయికతోటి మరి అమరావతి దేదీప్యమానంగా ఎలగబోతుందండి రాబోయే రోజుల్లో. మీరు అనుకున్నట్టు 10 సంవత్సరాలు కాదు, 20 సంవత్సరాలు కాదు, ఒక అద్భుతమైన సిటీగా, ఒక నగరంగా, మరి ప్రపంచంలోనే మేటి నగరంగా అమరావతి రూపుదిద్దుకోబోతుందని నేను భావిస్తున్నాను. అలాంటి మరి మనకి విజన్ కూడా కనిపిస్తూ ఉంది. వస్తున్న కంపెనీలు కానీ, యూనివర్సిటీస్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇప్పుడు నిమ్స్ కానీ ఇవన్నీ కూడా అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ వచ్చిన రోజున మరి అభివృద్ధిని ఎవరు ఆపలేరు. ఇప్పుడున్న గవర్నమెంట్ ఈ 5 సంవత్సరాల కాలం కానీ జెన్యూన్గా, నిక్కచ్చిగా అనుకున్నది అనుకున్నట్టుగా వాళ్ళు సాధించగలిగితే అమరావతి రాబోయే రోజుల్లో కూడా మరొక హైదరాబాద్ కాబోతుంది.
విజయవాడ అమరావతి మెట్రోలో మెట్రో స్టేషన్ల స్థలాలను ఖరారు చేసిన Andhra Pradesh Metro Rail Corporation Limited. Phase 1 మొత్తం 38.4 కిలోమీటర్లు. కారిడార్ 1Aలో గన్నవరం నుంచి PNBS 22 స్టేషన్లు. కారిడార్ 2 వచ్చేసి పెనమలూరు నుంచి PNBS 11 స్టేషన్లు. DPR కూడా మొత్తం రెడీ అయిపోయింది. సో మెట్రో ప్రాజెక్ట్ కూడా దాదాపు ఖరారైపోయింది.
అవును, ఖరారు అవుతుంది.
సో దానికి రూట్ మ్యాప్ కూడా క్లియర్గా వచ్చేసింది. సో ఇది ఒక మంచి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ఇందాక చెప్పుకున్నట్టుగా ట్రాన్స్పోర్టేషన్ ఇంపార్టెంట్ అండి. కంపెనీలు వచ్చినప్పుడు లేకపోతే ఎక్కడెక్కడో స్టార్ట్ చేసినప్పుడు ఆ డిస్టెన్స్ని కవర్ చేయాలనుకుంటే మన మెట్రో కానీ ఎంఎంటీఎస్ లాంటి ట్రైన్స్ ఖచ్చితంగా కావాలి, తక్కువ అమౌంట్ తోటి మనం ట్రాన్స్పోర్ట్ వెళ్ళడానికి. అంచేత అది ఒక శుభపరిణామం. మీరు చెప్పినట్టుగా మెట్రో అనేది కూడా అక్కడ కూడా రాబోతుంది. అది రాబోయే రోజుల్లో ఒక మంచి అభివృద్ధికి శుభసూచకంగానే చెప్పొచ్చు.
సో పెట్టుబడులు ఆకర్షించడానికి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మంత్రిమండలి ఉంది, అది ఒక పక్కన పెడదాం. ఎట్లా పెట్టుబడులు తీసుకొని వస్తారు, వాళ్ళ బాధ్యత అది, మంత్రివర్గ స్థాయి కావచ్చు, ప్రభుత్వం.
అవును. అవును.
ఇంకా రియల్ ఎస్టేట్ రంగంలో మంచి పెట్టుబడులు తీసుకొని రావాలంటే మీకు కూడా కొంత బాధ్యత ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని ఫాలో అవుతుంటారు, 30 సంవత్సరాల అనుభవం ఉంది. సో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచి అప్రిషియేషన్ వస్తుంది, ఎక్కడ డెవలప్మెంట్స్ ఉంటాయి, ఎక్కడ కమర్షియల్ ఏరియా కొనాలని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వన్ ఆఫ్ the మీది కూడా ఒక భాగం అనుకోండి.
హ్మ్.
సో మీరేం చెప్తారు సార్?
<chuckles>
అంటే అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియా అయితే 60-70 వేలు ఉందని చెప్పి చాలామంది ఏదో అమరావతి మొత్తం అదే రేట్ ఉందని చెప్పి భ్రమలో ఉన్నారు. సో ఈ భ్రమలు తొలగిస్తూ కొత్త సంవత్సరం కొత్త పందాలో మార్కెట్లో ఎలా వెళ్ళాలి, ఎలా ఇన్వెస్ట్ చేయాలంటే మీరు ఏం చెప్తారు?
హ్మ్. హ్మ్. ఎందుకంటే నేను చెప్పేది ఎప్పుడు కూడా లో బడ్జెట్లో ఇన్వెస్ట్ చేయమని చెప్తానండి.
ఎస్,
50-60 రూపాయలు థౌజండ్లోకి వెళ్ళి అక్కడ పెట్టొద్దు. ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళకే నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నాను. నేను మనం సంపాదించుకున్న ప్రతి రూపాయి రూపాయికి రూపాయి అవ్వాలనుకుంటే సరౌండింగ్ ఏరియాలో, అంటే కోర్ దాంట్లోకి వెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. మన సరౌండింగ్ ఏరియా మనకు ఉంది, గన్నవరం ఎయిర్పోర్ట్ వైపు కానీ, ఇటు గుంటూరు వైపు కానీ, ఎక్కడైతే మనకి నర్సరావుపేట, ఇంకా ముందుకు కూడా వెళ్ళొచ్చండి.
సత్తెనపల్లి, నర్సరావుపేట, చిలకలూరుపేట,
ఇంకా మీకు 50 కిలోమీటర్స్ 60 కిలోమీటర్స్ వరకు కూడా వెళ్ళొచ్చండి 100%.
ఓ 50 కూడా వెళ్ళొచ్చు.
ఇప్పుడు తక్కువలో దొరుకుతున్నాయి మనకి.
ఓకే, ఎకరం 50 లక్షలు అంత 30 లక్షలు ఉంది ఉన్నాయి ఆ లొకేషన్లో.
లో కూడా మనకి ల్యాండ్స్ ఉన్నాయండి. ఆ ఏరియాలో ఒక మంచి మంచి బిల్డర్స్ కూడా అటు వెళ్ళండి, వెళ్ళి అక్కడ తక్కువలోనే 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు కూడా ఇన్వెస్ట్ చేసుకుని కస్టమర్కి మనకు తక్కువ రేటుకి ఎప్పుడైతే రా మెటీరియల్ దొరికిందో అదే రేట్లో మనం కస్టమర్కి ఇవ్వచ్చండి. వాళ్ళు కూడా అట్రాక్ట్ అవుతారు ఖచ్చితంగా. అంతేగాని ఇక్కడే చేయాలి, ఇలాగే చేయాలనుకుంటే మరో ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుందండి. ఎందుకంటే ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం లేకుండా పోతుంది. అంచేత జెన్యూన్గా ఎక్కడైతే ఉందో దూరంగా వెళ్ళైనా సరే మనకి 50-60 లక్షల్లో లేదా 30 లక్షల్లో ఎకరం దొరికి ప్లేస్ ఏదైతే ఉందో.
మీరన్నట్టు ఎకరం 50 లక్షల్లో కానీ దొరికితే, అంటే ఒక 50 కిలోమీటర్ల పరిధిలో, ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి బాగా మార్కెటింగ్ కావచ్చు, చర్చ నడుస్తుంది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
సో ఒక 10 సంవత్సరాలు హోల్డ్ చేసుకోగలం అనుకోండి, ఒక పక్క పంటలు పండించుకోవచ్చు, అందులో ఆర్గానిక్ ఫార్మ్ చేసుకోవచ్చు, గెస్ట్ హౌస్ కట్టుకోవచ్చు.
100%. అవును. అవును.
ఈ 10 years తర్వాత మార్కెట్ పెరిగితే దానికి ట్రిపుల్ ఎంతో వస్తుంది.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇది మంచి ఐడియానే కదా సార్ రకంగా.
అవును. ఖచ్చితంగానండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటేనే పంటలకు బాగా నిలవైంది. వరికి కానీ, లేదా చెరుకు కానీ, అరటి తోటలకు కానీ, ఇవన్నీ కూడా పంట భూములండి అవన్నీ కూడా.
పంట భూములు.
హైదరాబాద్‌లాగా మనకి వెట్ట ఎక్కడా లేదు.
అవును.
అంతా కూడా మనకి అదొకటి పెద్ద డ్రాబ్యాక్ అవుతుంది. అయితే ఈరోజు మనకి అక్కడ ఇన్కమ్ రాదేమో, అక్కడే ఇదైపోతుందేమో, మనకి డెడ్ అయిపోద్దేమో ఇన్వెస్ట్మెంట్ ఆలోచన ఏం లేదు. మీరు ఎకరానికి మీకు 40,000 నుంచి 30,000 నుంచి 40,000 రూపాయలు కూడా ఇవ్వడానికి సిద్ధంగా పంట పండించుకుని మనకు డబ్బులు ఇస్తారు.
ఓకే.
అలా ఉంచుకున్నా కూడా మనకి అలాంటిది కొంచెం మనం అక్కడ కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు, ఎకరాలు ఎక్కడ కూడా ఇన్వెస్ట్ చేసి పెట్టుకోవచ్చు. కొంచెం మంచి అమౌంట్లు ఉన్నాయి మన దగ్గర అనుకుంటే. లేదు అనుకుంటే మీకు ఆంధ్రప్రదేశ్ మీద అభిమానం ఉంది, మన ఏరియా డెవలప్ అవ్వాలి అనుకుంటున్నాం అనుకున్న వాళ్ళు కూడా వెళ్ళి అక్కడ 5,000 10,000 రూపాయలు దొరికే ఏరియాలో అన్ని అప్రూవల్స్ ఉన్న దూరంగా వెళ్ళినా పర్వాలేదు, ఎందుకంటే రాబోయే రోజుల్లో రాబోతుందండి అవన్నీ కూడా దగ్గర అయిపోతుందండి.
దూరమే దగ్గర అవుతుందిలేండి.
ఒకప్పుడు కూడలు ఎప్పుడో సుదూరమైన ప్రాంతాలు అనుకున్నవన్నీ కూడా మరి మెయిన్ మెయిన్ అయిపోయాయి. నేను ఒకప్పుడు కూకట్పల్లిలో ఉన్నప్పుడు అట్లా గతంలో చెప్పారండి, 12 రూపాయలు అంటే ఎవరు కూడా కేపీహెచ్పీలో కొనేవారు కాదట, ఎందుకంటే వద్దు ఊరికనే ఇచ్చినా మాకు వద్దనేవారు. మరి ఈరోజు 2 లక్షల రూపాయలు గజం, ఇలాంటి పరిస్థితి కూడా రాబోతుంది. అంచేత జనాభా ఎప్పుడైతే పెరుగుతుందో, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ఎప్పుడైతే పెరిగాయో, ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడైతే వచ్చిందో, కంపెనీలు ఎప్పుడైతే వచ్చాయో జనాభా పెరుగుతుంది.
టెక్నాలజీ పెరుగుతుంది,
జనాభాతో పాటు మనకి ఇది అప్రిషియేషన్ కూడా పెరుగుతూ ఉంటుందండి. అందువల్ల రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పెరుగుతుంది కాబట్టి, డెవలప్మెంట్ స్టార్ట్ అయింది కాబట్టి ఎవరైనా ఆలోచన ఉన్నవాళ్ళు, ఆ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, ఎందుకంటే విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా సిటీకి రావడానికి ప్రయత్నం చేస్తారు.
కానీ ఇప్పుడైతే పొలాలు ఎకరాల్లో దొరుకుతుంది ఆ ఏరియా.
అవును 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 అవును
సత్తెనపల్లి, నర్సరావుపేట, చిలకలూరుపేట, బాపట్ల, ఇటు పోస్తే గన్నవరం దాటిన తర్వాత, గన్నవరం దాటితే ఎక్కువ ఉందిలేండి, ₹1 కోటి దాకా ఉంది.
దొరుకుతుంది. అవును,
సో అవి కొంటే ఎలా ఉంటుంది సార్ ఆ చుట్టుపక్కల ఫ్యూచర్? ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్ కూడా ఆ చుట్టుపక్కల పరిధిలోనే ఉంటుంది, అదంతా సిఆర్డిఏ పరిధిలోనే ఉంది మళ్ళీ.
చుట్టుపక్కల వస్తుందండి అది. అవుటర్ రింగ్ రోడ్ కనెక్ట్ చేసి ఉన్నది ఉన్నది మీకు. ఎందుకంటే ఎక్కడన్నా సార్ నేను చెప్తున్నాను కదా, ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసేది ఎక్కడా వేస్ట్ కాదు.
మీకున్న అనుభవంతో చెప్పండి.
గవర్నమెంట్ యొక్క విధానాలను బట్టి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి తప్ప ఎక్కడ కొనుక్కున్నా మీకు ల్యాండ్ మీద పెట్టింది ఎక్కడ కాదు.
ఓకే.
ఎందుకంటే అందరూ చెప్పారు, అది నేను కొత్తగా చెప్పింది ఏం కాదండి. జెన్యున్గా ఉన్న ల్యాండ్, డిస్ప్యూట్ లేని ల్యాండ్, అది గవర్నమెంట్ పరిధిలో ఉన్న ల్యాండ్ ఏదైతే ఉందో అవి కొనుక్కోగలిగితే మాత్రం ఎకరా లెక్కను కొనండి, గజాల లెక్కను కొనండి, లేదంటే సెంట్లు లెక్కను కొనుక్కోండి, ఎక్కడ కొనుక్కున్నా కూడా మీకు అభ్యంతరం ఏం లేదు. రాబోయే రోజుల్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లక్షాధికారి, కోటీశ్వరులు కాబోతున్నారు.